మన సంఘ భవనం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన చర్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధులు మరియు పరిసరాల పరిశుభ్రత మీద ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని గౌరవ సెక్రటరీ గారు, అలాగే మన మాజీ సర్పంచ్ గారు తిరుపతి గారు, కారోబార్ గారు, వీరి ఆదేశాల మేరకు మన గ్రామ పంచాయతీ నుండి ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా మన సంఘ భవనం వద్దకు రావాల్సిందిగా కోరుకుంటూ, మరి పరిసరాల పరిశుభ్రత గురించి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా రావాలి. ఇది మన కార్యక్రమం, మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం కనుక అందరూ రావాల్సిందిగా కోరుతూ, ఈ వచ్చే వర్షాకాలంలో ఎక్కువగా సీజనల్ వ్యాధులు అనేది వ్యాపిస్తాయి. ఎందుకంటే ఈగల కాలం, దోమల కాలం అంటారు. ఈ వర్షాకాలం ఎక్కువగా ఈగలు దోమలు వస్తాయి. ఈగలు దోమలు ప్రతి సంవత్సరం ఈ వర్షాలకు వస్తాయి. ఇది ఈగల కాలం, దోమల కాలమేగా, దీనిలో ప్రత్యేకత ఏముందని మీరు అనుకోవచ్చు. దయచేసి అదే విషయాన్ని మీకు తెలియజెప్పడానికి రావడం జరిగింది. మరి ఈగల వల్ల, దోమల వల్ల మన ప్రాణానికే అపాయం కలిగించేటువంటి పరిస్థితులు ఇప్పుడున్నాయి. మనకు ఈగలతోటి ముఖ్యంగా వాంతులు, విరోచనాలు అవుతాయి. అంటే ఈగలు అనేటివి మనము తినే ఆహారం పైన వాలినట్లయితే, ఆ ఆహారం మనం తిన్నట్లయితే వాంతులు, విరోచనాలు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా దోమలు అనేటివి మనల్ని కుట్టడంతో, ఆ దోమలు కుట్టడంతో మనకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి విషజ్వరాలు సోకే పరిస్థితి ఉన్నందున మరి దయచేసి దీనికి గల ముఖ్య కారణం మన ఇంటి ముంగట ఉన్నటువంటి డ్రైనేజీని శుభ్రంగా ఉంచుకోకపోవడం, మన ఇంటి పరిసరాల అన్నింటినీ శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్లనే ఇలాంటి ఈగలు, దోమలు ఎక్కువగా వృద్ధి చెందుతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ ఈగల కాలం, దోమల కాలం మనము మన ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఒక 10 రూపాయలు పెట్టి బ్లీచింగ్ పౌడర్ తెచ్చుకొని ఒక బకెట్ నీళ్ళల్లో కలుపుకొని మన ఇంటి ముంగట ఉన్న డ్రైనేజీలో కానీ మన ఇంటిని కానీ శుభ్రం చేసుకోవాలి. డెటాల్ కూడా దొరుకుతుంది. మనం డెటాల్ కొనుక్కొచ్చుకొని ఒక 5 ml, 10 ml ఒక మూతడు బకెట్లలో నీళ్ళలో కలిపి దాంతో కూడా శుద్ధి చేసుకుంటే ఈగలు, దోమలు అనేటివి ఉండేయని సందర్భంగా తెలియజేస్తున్నాం. మనము మిగిలినటువంటి ఆహారం ఉంటుంది. మనకు ఒక రోజు రాత్రి మిగిలినటువంటి ఆహారం ఉంటుంది.
ఆ కూరలు కానీ అన్నం కానీ వాటిని కూడా మనం మోర్లో వేస్తాం, ప్లాస్టిక్ కవర్లు మోర్లో వేస్తాం. ఆ మోర్లో వేయడంతో ఏమవుతుందంటే అక్కడ నీరు జమ అయి అక్కడ కూడా ఈగలు దోమలు అనేటివి వృద్ధి చెంది మనపై వాలుతాయి, కుట్టుతాయి. దయచేసి ఈ విషయాన్ని తెలియజెప్పడం కొరకు రావడం జరిగింది. ఇందులో భాగంగా మరి పరిసరాల పరిశుభ్రత మీద మిత్రుడు రాజేందర్ ఒక పాట వినిపిస్తారు.
పరిసరాలు శుభ్రంగుంటే అన్నయ్య ప్రాణాలకు ముప్పు లేదులే అక్కయ్య. ఇల్లును శుభ్రంగా ఉంచుతే చెల్లెల, ఇల్లును శుభ్రంగా ఉంచుతే చెల్లెల, ఇక మనకు దిగులు లేదులే అన్నయ్య. పరిసరాలు శుభ్రంగుంటే తమ్ముడా ప్రాణాలకు ముప్పు లేదులే చెల్లెలా. కాబట్టి మన గ్రామంలో పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే మన ప్రాణాలు కూడా కాపాడుకునే వాళ్ళం అవుతామని చెప్తూ, మరి తడి చెత్త పొడి చెత్త కూడా విడివిడిగా వేయాలి గ్రామ పంచాయతీ బండి అని చెప్తూ, పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన బూనుదాము, సీజనల్ వ్యాధుల తింట్ల బతుకులు వెలుగు నింపుతాము. మన ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము. ముందుగా వచ్చే ముప్పును మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము. చినుకు పడగానే సీజనల్ వ్యాధులు చిక్కులు పెడతాయి, దత్తరచ్చి మన గ్రామాలలో గావర పెడతాయి. గరీబు బ్రతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది, చిన్న పెద్ద తేడా లేక అందరికొస్తుంది, అది ఆగం చేస్తుంది. అడ్డమైన రోగాలొచ్చి ఆగమాయ బ్రతుకు, చీటికి మాటికి చేతులు కడగక తింటే నీ ఖర్చు.
తాపతాపకు చేతులు కడిగి శుభ్రంగా ఉందాము. చల్లని గాలిని వీచే చెట్టును మనం పెంచుదాము, ఇక మనం పెంచుదాము. సర్కారిచ్చే సౌకర్యాలను వినియోగించుదము, ఆడుతూ పాడుతూ ఊరు వాడ బాగు చేసుకుందా. మన బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము. మన బడిలో గుడిలో బజారులలో శుభ్రం చేద్దాము. స్వచ్ఛమైన చర్లపల్లి నిర్మాణం చేద్దాము, నిర్మాణము చేద్దాము.
లో కూడా మనము చెత్తా చెదారం వేయద్దు, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి గ్రామ పంచాయతీ బండికి అందించాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవ ఎక్స్ సర్పంచ్ గారిని కోరుతున్నాను.
ఈ యొక్క గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి కళాకారుల బృందానికి మరియు ఈ యొక్క పరిశుభ్రత మీద అవగాహన కల్పించడానికి వచ్చేసినటువంటి కళా బృందాన్ని అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ గ్రామ పంచాయతీలో మనము పరిశుభ్రత మీద ఇదివరకే గతంలో మనం అవార్డు తీసుకున్నాం కలెక్టర్ గారితో. ఎందుకంటే ఉత్తమ గ్రామ పంచాయతీగా మనము పరిశుభ్రత మీద అవార్డు కూడా తీసుకొని శరత్ చేతి మీదకెళ్ళే మనం అవార్డు కూడా తీసుకున్నాం. ఎందుకంటే ఒక మండలం లోపట చిన్న గ్రామ పంచాయతీ అయినా పరిశుభ్రత లోపట మనం ఎట్లుండాలి, ఏ విధంగా ఉండాలి అని ఒక మండలానికి ఒక జిల్లా స్థాయిలో కూడా మనము తెలియజేసినాం. అదేవిధంగా దీని మీద ఇంకా మోటివేషన్ చేస్తూ కూడా ప్రతి విలేజ్ని ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఎట్లయితే మంచిగా ఉంటుందని మన కళా బృందం ప్రతి విలేజ్ని సందర్శించుకుంటూ కూడా వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు చెప్పినవి కూడా మనం పాటిస్తే ఈ యొక్క మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది. అదేవిధంగా మనం కూడా అందరం పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
అమ్మ, కొద్దిగా ఇట్లాంటి ఒక ఫోటో దిగుదాం అందరు ఇట్లాంటి. గౌరవ సెక్రటరీ గారికి మరియు మాజీ సర్పంచ్ తిరుపతి గారికి, కారోబార్ గారికి, వారి గ్రామ సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన గ్రామ పెద్దలకు, అమ్మలకు, అందరికీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి పక్షాన మేము మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.